ఏమి ఆవేశం?
నారద, నేను వెళ్ళే త్రోవ కడ్డమచ్చితివే, నా కార్యము సఫలమా విఫలమా?
ఎక్కడికి నీ ప్రయాణం? ఏమి జరిగి ఉన్నది?
ఏమి జరిగినదా? వింటివి నారదా ఈ ఘోర వార్త?
ఏమిటది?
నా సోదరుడు హిరణ్యాక్షుడు మరణించాడు నారదా, మరణించాడు.
నీ సోదరుడు మరణించనా?
అవును నారద.
బల పరాక్రమవంతుడే నీ సోదరుడు మరణించినాడంటే విచారముగానే ఉన్నది.
విచారమేమున్నది? నా సోదరుడేమి చేయరాని పనులేమి చేయలేదు, నుడవరాని దుష్పథములు నుడవలేదు. ఈ భూదేవిని చెరబట్టికి వెళ్ళినాడు తప్ప నారదా?
కాదు కాదు, మంచి పని. కాదు కాదు, మంచి పని.
భూదేవిని చెరబట్టే సమయమందున హరి వచ్చి నిజ రూపమున నా సోదరుపైన హోరాహోరిగా పోరాడలేక ఒక్క వింత మృగమనగా వరహావతారం దాల్చి చంపినాడు. యా మహానుడు.
అందులకు
పగ, హరిపైన పగ, హరిపైన పగ సాధించి ఇప్పుడే వైకుంఠం వరకు విద్ధముకు వెళుతుంటిని.
<laughs>
ఏయ్! ఏమది నవ్వు?
నవ్వు వచ్చినా నవ్వితినయ్యా.
అకారణ హాస్యమా?
కాదు కాదు, సకారణమే.
ఎవరు కారణము?
నీవే కారణము.
నేనా? నేను ఎట్లు?
నీవు కాకపోయినా నీ బుద్ధి.
నారద, నీ బుద్ధి నీ స్వాధీనం లేదు. నా బుద్ధి ఎట్లు?
నీ బుద్ధి కాకపోయినా నీ అవివేకమే.
నారద, సూటిగా చెప్పుతుంటిని, నా వివేకమెట్లు?
అవివేకము కాకపోయినా చంపు పగవాని తానై వెతుకుకొని పోవుట అవివేకము కాదా?
ఏమంటివి? చంపు పగవాడా? నారద, నా బాహుబల పరాక్రమే ఎరుంగవా? కానవా నారద? నా శక్తి, నా శక్తి, నా యుక్తి కానవా? జగంబులెల్ల తల్లడిల్లు చేయు ఎరుగనే, జగంబులెల్ల తల్లడిల్లు చేయు ఎరుగనే. ఎదికి మదికి చిటికిలక భీతిలక పలికెదవు. ఎదికి మదికి చిటికిలక భీతిలక పలికెదవు కానవ నారద. నా శక్తి, నా శక్తి, నా యుక్తి కానవ, నా శక్తి కానవ. నారద.
దానవేంద్ర.
నా బాహుబల పరాక్రమి ఎరుంగవా?
ఎరింగి తిని.
ఎరింగి తనుతుంటివా?
అయినా శత్రువుని జయించవలెనన్న యుక్తి చేత జయించాలి.
యుక్తి చేతయా?
అవును.
ఏమిటా యుక్తి?
యుక్తి అనగా తపశ్శక్తి.
ఛే! తపశక్తియా? నారదా, మాకు తపమంటే గిచ్చరదే. ఏమి ఇటువంటి పరాక్రముడు నేను వెళ్ళి తపమాచరించవలెనా?
అవును.
నారదా, ఆయుధము లేదా?
ఉన్నది.
కండ బలము లేదా?
ఉన్నది.
గుండె బలము లేదా?
ఉన్నది.
బలము లేదా?
ఉన్నది.
ఇన్ని ఉండగా నేను వెళ్ళి తపమాచరించవలేనా నారదా?
అలా కాదు, నీ బల పరాక్రమము కంటే కొన్ని వరములు గైకొని ఉన్న హరిని సాధించవచ్చు.
సరే, తపమాచరించదా. ఏ దేవుని గురించి?
ఆ బ్రహ్మను గురించి ఆర్తించు.
శభాష్ నారద, బ్రహ్మదేవుడు భక్తుల పాలుడు చింతామణి. సరే, బ్రహ్మదేవుని మెప్పించదా రప్పించదా? వచ్చిన బిడలని ఏ వరములు కోరవలు నారద?
రెండే రెండు వరములే.
ఏమిటవి?
అమరత్వము, అజేయత్వము.
నారద, అమరత్వనగా ఏమి?
అమరత్వమనగా అమరలోకము.
అజేయత్వమనగా ఈ రెండు వరములు నా స్వాధీనమైన
వైకుంఠము. సకల దేవతలందరూ నీ పాదక్రాంతులే.
నా పాదక్రాంతులేనా?
అవును.
భళ నారదా భళ. నారదా, మంచి సమయమునకు వచ్చితివి, తగవైన ఉపదేశము నాకు బోధించితివి. ఇదిగో నీ వంశము జాతి మాత్రం నేను మరవలేను.
ఏయ్, మాట పొదుపు.
మరవలేను నారద.
ఆహా, మంచోళ్ళప్ప మహానుభావులు మీరు.
నారదా, ఏమైనది ఇప్పుడు నీకు?
ఏమే, మంచి బహుమతి ఇచ్చి.
నారదా, మాకు సంతోషమైనట్టు మా వేటకు అప్పుడప్పుడు ఇది ఇచ్చేదా మీకు? ఆవను. ఏమి నీ నోరు తడపడిపోతున్నది?
అది పబ్లిక్ చెప్తే బాగుండదు.
నార్మల్. నారద, తపమాచరించ మాకు సముచితమైన ఒక స్థలము చెప్పు నారద.
నర సంచారము లేనిది, గాఢాంధకారమైనది, మంద్రాద్రిగిరి పర్వతము.
భళ నారద, ధనుజ వంశమున పుట్టిన వారు మేము, ఇక పట్టిన పట్టు విడవము. నీకు బాగా తెలుసు. ఎప్పుడే మందరగిరి పర్వతముకేగి బ్రహ్మను గురించి తపమాచరించి అజయత్వము అమరత్వ వరములు గైకొని వచ్చేదా, తదుపరి మరి నిన్ను పలకరించదా. వెళ్ళి వస్తున్నా. కమలాసిని మెప్పించద అతల భెమన వేగదన్. కమలాసిని మెప్పించద అతల భెమన వేగదన్, అతల భెమన వెళ్ళదన్, అతల భెమన వేగదన్. కమలాసిని మెప్పించద అతల భెమన వేగదన్, అతల భెమన వెళ్ళదన్.
నారాయణ, హరిని సంహరించడానికే వెళుతాడంట. ఇప్పుడు పోయినాడంటే ఈయన తమ్మునికి వచ్చింది అయితే వీనికి వచ్చేస్తుంది. అంతటితో కథ సమాప్తమైపోతుంది. మంద్రాద్రిగిరి పర్వతము చెంతకు వెళ్ళి బ్రహ్మను గురించి తపమాచరించమన్నాను. దానవులు పట్టిన పట్టు వదలరు. బ్రహ్మ ఏ వరములు ఇస్తున్నాడో, ఇతడు ఏ వరములు కోరుతున్నాడో, ఇతని తపస్సుని ఏ విధముగా భంగపరచాలి?
దేవలోకమునందు దేవేంద్రుడు వజ్రాయుధమున్నది, కామధేనువున్నది, కల్పవృక్షమున్నదని చాలా గర్వము చేత విరబీగుతున్నాడు. ఇప్పుడే అక్కడికి వెళ్ళి ఉన్నవి కొన్ని లేనివి కొన్ని చెప్పి తన తపస్సును భంగపరచాలి. నారాయణ గోవింద, అన్నిటికీ నీవే కదా ఆధారకర్తుడవు. పరమహంసనుగాను పండితుడనుగాను హరికీర్తనము తప్ప వేరేమి ఎరుగను. మానవా, ఏమున్నది నీకే? మానవా, ఏమున్నది నీకే? ఇది రక్తమాంసముల అష్టపంజరం, రక్తమాంసముల అష్టపంజరం, ఏలరా దీనిపై నీ వ్యామోహము? మానవా, ఏమున్నది నీకే? మానవా, ఏమున్నది నీకే? నవమాసాలు కడుపున చెరబడి నవరంధ్రాలే భువిపై నిలబడి నవనవలాడే జవ జవలాడే మాయమౌ బొమ్మరా ఈ నర జన్మ. మానవా, ఏమున్నది నీకే? మానవా, ఏమున్నది నీకే? ఊపిరాడే వరకే నీదని నాదని మమకారాలు, ఆపై ఉండవు వల్ల కాటిలో ఏ తేడాలు. మట్టి మట్టిలో గాలి గాలిలో మాయమౌ నశించురా ఈ నర జన్మ.
మానవా ఏమున్నది నీ మానవా ఏమున్నది నీ వచ్చేటప్పుడు తెచ్చేది లేదు, పోయేటప్పుడు అసలు తీసుకుపోయేది లేదు. ఎవరికి వారే యమునా తీరే మాయమౌ నశిల్చురా ఈ నర జన్మ. మానవా ఏమున్నది నీ మానవా ఏమున్నది నీ ఇది రక్తమాంసముల అష్టపంజరము ఏలరా దీనిపై నీ ఆమోహం. మానవా ఏమున్నది నీ విఠల విఠల పాండురంగ విఠల, విఠల విఠల పాండురంగ విఠల, విఠల విఠల పాండురంగ విఠల, పాండురంగ విఠల, పాండురంగ విఠల, పాండురంగ విఠల.